కావలి క్రికెట్ క్లబ్ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు భారీగా తరలివచ్చిన మహిళా మనులు. ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
163 సుజాత సుజిత, 166 రసకుమారి, 172 విజయ, 173 ప్రియాంక, 175 ప్రసన్నలక్ష్మి, 176 నిఖిత, 179 డివి సుగుణ, 181, 182 అనంత మాధవి, అనంత రేవతి, 186 సంగీత, 186 గౌతమి, 188 భవ్యశ్రీ, 190 సుప్రియ, 191 లలిత, 190 చంద్రకళ. Thank you ma'am.
Hello hello, sound చేశా. గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడే మన ముగ్గురు పోటీకి ఇచ్చేశారు. ఎమ్మెల్యే గారితో పాటు ఈ ముగ్గురు పోటీకి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ముగ్గురు పోటీలు రెండవసారి వీళ్ళందరూ కూడా వచ్చి ఈ ముగ్గురు పోటీలో పాల్గొన్నారు. మీ అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఫస్ట్ మనం ఎమ్మెల్యే గారు ఈ ముగ్గురు పోటీల్ని పరిశీలిస్తారు. ఎమ్మెల్యే గారితో పాటు జడ్జీలు కూడా ఎమ్మెల్యే గారు వెనకే వెళ్ళి ఒక ఫైనల్ చేసి ఎమ్మెల్యే గారు జడ్జీలు గారు ప్రకటించినటువంటి వారికి ప్రైజులు ఇస్తారు. ఎమ్మెల్యే గారితో సంబంధం లేదు. దయచేసి కరెక్టే, మంచి మాట అన్న చెప్పాడు, తమ్ముడిగా నేను భావిస్తాను. ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు. జడ్జీలు ప్రకటించిన వారికి బహుమతులు ఇస్తారు, ఎమ్మెల్యే గారు ఆ బహుమతులు ఇస్తారు. అంతేనా? అంతే. అంటే తర్వాత పరిస్థితులు కూడా మాకు తర్వాత పరిస్థితులు టీమ్గా ఇద్దరు తెచ్చుకున్నారు. దగ్గర దగ్గరగా 600 మంది మహిళలు ఈ ముగ్గులు పోటీలో పాల్గొన్నారు. మొదటి బహుమతి 15,000 రూపాయలు, రెండవ బహుమతి 10,000 రూపాయలు, 3,000 బహుమతి 5,000 రూపాయలు, నాలుగవ బహుమతి 3,000 రూపాయలు, ఐదవ బహుమతి 2,000 రూపాయలు, ఆరో బహుమతి 1,000 రూపాయలు, తర్వాత కూడా ఏడో బహుమతి కూడా 1,000 రూపాయలు ఎంత ఉంది. అందరికి కూడా బహుమతులు ఉన్నాయి.
దయచేసి ముగ్గులు వేసిన వాళ్ళు వేసిన చోటే ఉండాలి, ఒక్కరు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళు ఎవరు రాకూడదు.
కోచ్ రాజశేఖర్ గారు ఇక్కడికి రావాలి. అలాగే కేసీసీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో దగ్గర ఉండాలి. గౌరవ కోచ్ రాజశేఖర్ గారు.
ఆర్టిస్ట్ సిద్ధు కూతురు. కానీ అమ్మాయి క్రికెటే కాదు, అవసరమైతే ముగ్గులు కూడా నేను వేయగలనని చెప్పింది. Okay, very good. జడ్జీలు వదిలేయాలి,
ఈ ముగ్గురు పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటే మీ దగ్గరికే వచ్చి మీ దగ్గర స్లిప్ తీసుకొని మీకు గిఫ్ట్ ఇస్తారు. సో కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, గిఫ్ట్ ఇచ్చే వరకు కూడా అక్కడే ఉండండి. ముగ్గు దగ్గర ఉన్న వాళ్ళకి మాత్రమే గిఫ్ట్. మా ఇందాకే చెప్పాము, ముగ్గు దగ్గర ఒక్కరే ఉండాలి అని. అంతకు మించి మిగతా వాళ్ళు ఉంటే ముగ్గు దగ్గర ఒక్కరు మాత్రమే ఉండాలి. ఇంకొకరు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటే మీకు బహుమానం కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంతే కదా, చాలా బాగుంది. Gold అంతే. మీరు వేస్తే ఆ లైన్ కలుస్తుంది, మేము వేస్తే లైన్ కట్ అవుతుంది. చాలా బాగుంది, బాగుంది తల్లి, బాగుంది, బాగుంది. ఏమ్మా, చాలా బాగుంది తల్లి. ఎంతసేపు పట్టింది వేసాను? ఓకేమ్మా, నైస్, నైస్. ఇది ఎవరిది, మీదే? సారా పాప. ఏం చేస్తారు?
మీ ఇష్టం, ఏ ముగ్గు దగ్గర ఎంతమంది ఉన్నా మాకు ఇబ్బంది లేదు.
ఫ్యాషన్ మీద ఇంట్రెస్ట్. ఏందా?
సరే సార్, మంచిది సార్, thank you.
పొడవు, ఎడల్పు 11, మళ్ళీ 11 వచ్చేదా? ఓకే తల్లి. పెద్దోళ్ళ కార్టు మనం గీయమంటే చెప్పు.
ఆటలు ఆటలు వచ్చేస్తాయి.
బాగున్నాయి తల్లి. ఓకే, ఓకే. ఏరొచ్చి పోలా, నీకోసం ఉన్నా. ఏయ్, నువ్వే కదా వేసిందే?
సార్, సార్. ఓకే.
అటు జై జవాన్, జై జై కిసాన్.
దయచేసి మధ్యలోకి వెళ్ళొద్దండి.
అంతా ఇటు వేశారు.
మా మహిళా తల్లులకు మరొకసారి విజ్ఞప్తి, మరి కాసేపట్లో.
ఉగ్రవాది లేకపోతే కనుమ రోజు కోడిని కోసుకొని కోడిని చూపించాడు. ఇది సక్సెస్. చాలా బాగా.
డివైడర్ మన ఇది క్యాంపస్ చదువుకునేటప్పుడు
తిప్పు తిప్పు. బాగా పేపర్లకు కూడా పంపిస్తావా? కొడుకు పెద్ద మేధావి, భర్త దేశ మేధావి. ఇంకా ఇంట్లో ఆ శక్తి లేకుండా ఏముంటుంది చెప్పు. వాళ్ళిద్దరికి శక్తినిచ్చేది ఆమె కదా. భలే ఉంది తల్లి, సంతోషం తల్లి, సంతోషం. ఓకే ఆచార్య. Okay sir. పోతే అందరు వస్తారు. తీసామా తల్లిని.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయేటువంటి మకర సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా ఆనంద డోలికల మధ్య భోగి పండుగలు వేసుకుని సంక్రాంతిని కనుమని ఘనంగా జరుపుకోవాలని మనసారా అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు మా తల్లులు అందరూ కూడా వాళ్ళ యొక్క ప్రైజ్ కోసం కాదు, వాళ్ళల్లో ఉండే థీమ్ని, వాళ్ళల్లో ఉండే మనసులో ఉండే ఒక ఆలోచనని, దేశ భక్తిని, ఆడవాళ్ళని ఎలా అభిమానించాలో చెప్పే తత్వాన్ని, రైతే రాజు, ఈ రైతుని ఎలా గౌరవించాలని చెప్పే తత్వాన్ని, దేశానికి రక్షణ కల్పించే జవాన్ని ఎలా అభిమానించాలనే తత్వాన్ని కూడా ముగ్గుల రూపంలో చూపించడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనసున్నటువంటి తల్లులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్న పిల్లలు మొదలుకొని పిల్లల్ని గెలిపించడం కోసం తల్లులు, తల్లుల్ని గెలిపించడం కోసం పిల్లలు అందరూ కలిసి ఐకమత్యంగా ఇక్కడ మీ ముగ్గులు వేశారంటే ఆ గంటలో మీలో ఉండే అన్యోన్యత, దేశం మీద భక్తి, మన సంస్కృతి మీద ఉన్నటువంటి ఆలోచన, మన సనాతన ధర్మం మీద ఉన్నటువంటి గౌరవము, మన పెద్దల ఎడల ఉన్నటువంటి ప్రేమ, మన దేశం మీద ఉన్నటువంటి ప్రేమ, సమాజం ఎలా వెనకబడిపోతుందో అనే ఆవేదన, ఆ ఆవేదనలో నుంచి ఈ సమాజాన్ని ఎలా రక్షించుకోవాలనేటువంటి ఒక భావన అన్ని కలగలిపితే ఈ రంగవల్లుల్లో చూపించారు మా తల్లులు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేసీసీ కావలి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో మిత్రుడు సిద్ధు ఒక కావలికి కొత్త వరవడిని క్రియేట్ చేస్తూ దాదాపు ఈ రోజు 80 టీములతో ఈ రోజున క్రికెట్ ని ఆడిస్తూ మళ్ళా కూడా అందరిలో ఉన్నటువంటి ఆ శక్తిని చూపించాలి. కావలిలో ఒక ఐక్యతకి మారుపేరుగా ఉండాలి. పండుగలు పబ్బాలప్పుడైనా కనీసం అన్ని బాధలను మర్చిపోయి, కష్టాలను మర్చిపోయి కలిసి మెలిసి అందరం కూడా ఆనందంగా పంచుకునే దానికి ఈ రోజు మళ్ళా ముగ్గుల పోటీల రూపంలో చూపించినందుకు కేసీసీ టీం అంతటినీ కూడా అప్రిషియేట్ చేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాగే ఇలాగే అందరి మన్ననలు పొందుతూ కావలి మత సామరస్యానికి ప్రతీకగా అందరూ కలిసిమెలిసి ఉండేదానికి ప్రతీకగా ఉండేటువంటి ప్రశాంతమైన కావలిని మన అందరం కాపాడుకుందామనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. అందరూ చప్పట్లు కొట్టాలి, అందరూ చప్పట్లు కొట్టాలి. ఈ రోజు ఎన్నో తేదీ?
11.
11 ఎలా వస్తుంది? 11 ఎలా వస్తుంది? 5 6 కలిపితే 11, లేదా 6 5 కలిపినా 11, 7 4 కలిపినా 11 వస్తుంది. కాబట్టి 11 నెంబర్ వచ్చిన వాళ్ళే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ ప్రైజ్ ఎవరికి వచ్చింది అంటే నెంబర్ 56 జయలక్ష్మి. Congratulation Jayalakshmi, Jayalakshmi congratulation అండి.
జయలక్ష్మి అండ్ టీమ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి మేడం.
మొదటి బహుమతిగా 15,000 రూపాయలను జయలక్ష్మి అండ్ టీమ్ కైవసం చేసుకున్నారు. Congratulations all of you.